తుల రాశి మార్చి నెల ఫలాలు 2025. సాధారణంగా ఈ నెల తులా రాశి వ్యక్తులకు మిశ్రమ ఫలితాలను అందించవచ్చు. పనిప్రదేశంలో ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది, కానీ ధైర్యంగా ముందుకు వెళ్ళినట్లయితే విజయాన్ని సాధించగలరు. ఆర్థిక వ్యవహారాలలో కొన్ని అనుకోని ఖర్చులు రావచ్చు, అయినప్పటికీ ఆదాయం కూడా మెరుగుపడే సూచనలు ఉన్నాయి. కారియర్ మరియు వ్యాపారం. ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం ఉంది. సహచరులతో మంచి సంబంధాలు ఏర్పరచుకోవడం అవసరం. వ్యాపారవేత్తలు కొత్త పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించాలి. స్వతంత్ర వ్యాపారులు కాస్త జాగ్రత్తగా ముందుకు సాగితే లాభాలను సాధించగలరు. ఆర్థిక పరిస్థితి. ఆదాయ మార్గాలు మెరుగుపడతాయి, కానీ అనుకోని ఖర్చులు కూడా పెరుగుతాయి. పొదుపును అలవాటు చేసుకుంటే భవిష్యత్తులో లాభం పొందగలరు. భూమి, ఆస్తి పెట్టుబడులకు అనుకూల సమయం. ప్రేమ మరియు కుటుంబం. కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు చోటు చేసుకోవచ్చు, వీటిని ఓర్పుతో పరిష్కరించాలి. వివాహితులకు జీవిత భాగస్వామితో సంబంధాలు మెరుగుపడతాయి. ప్రేమలో ఉన్నవారికి ఈ నెల తడబాటు నెలలా అనిపించవచ్చు, సహనంతో వ్యవహరించాలి. ఆరోగ్యం. మానసిక ఒత్తిడి, నిద్రలేమి సమస్యలు ఎదురవచ్చు. పాత ఆరోగ్య సమస్యలు మళ్లీ తలెత్తే అవకాశముంది, కాబట్టి జాగ్రత్త అవసరం. మధుమేహం, రక్తపోటు ఉన్నవారు వైద్యులను సంప్రదిస్తూ పోవడం మంచిది. పరిహారాలు. శుక్రవారం రోజున లక్ష్మీదేవికి పూజ చేయడం మంచిది. తులసి మొక్కకు నీరు పోసి పూజించండి. మంగళవారం, శనివారం హనుమాన్ ఆలయాన్ని సందర్శించండి. ఈ నెలలు ఓర్పుతో మరియు సమతుల్యంగా వ్యవహరిస్తే మంచి ఫలితాలు పొందగలుగుతారు.